అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అందాల పోటీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఒక సుమారు 200-300 కోట్ల ఖర్చు. దీనివల్ల ప్రపంచ పెట్టుబడులని ఆకర్షించవచ్చని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ దేశంలోనే అప్పు పుట్టట్లేదు, నమ్మడం లేదు. మీకు ప్రపంచం నుంచి పెట్టుబడి పెట్టడానికి వస్తారంటే ఏ రకంగా నమ్మమంటున్నారు తెలంగాణ ప్రజల్ని? ఎవరి చెవిలో మీరు పూలు పెట్టాలనుకుంటున్నారు? ఇది గుర్తుంచుకోవాలి, ప్రజలంతా కూడా ఇది గుర్తుంచుకోవాలి. ఓ దిక్కు అకాల వర్షాలు పడి రైతుల వెండబోసినటువంటి వరి ధాన్యం తడిసిపోతే కనీసం వారిని పరామర్శించినటువంటి ఒక్క లీడర్ లేడు, కనీసం ఒక్క అధికారి లేడు. దాని గురించి ఆలోచించట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లల్లా 200 కోట్లు కాదు, 300-400 కోట్లు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రులు కనుక మీరు మంచిగా చేయించినట్లయితే ఎంతోమంది నిండు ప్రాణాలు బ్రతకవా పేదలై? పేదల కోసం మీరు విద్య మీద, వైద్యం మీద, వాటి మీద ఖర్చు పెట్టండి. మీ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి ఉన్న తేడా ఏంటంటే, బీజేపీ చూడండి, మనం చేసినటువంటి యుద్ధంలో మన సొంత టెక్నాలజీతోని ఆకాష్ కానీ బ్రహ్మోస్ క్షిపణిని డెవలప్ చేయడానికి బీజేపీ చాలా కృషి చేసింది. ఈరోజు ప్రపంచ దేశాలు ఆ క్షిపణులు కావాలని చెప్పేసి, ఎందుకంటే మనం మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో బీభత్సం, భారత్ చేసినటువంటి బీభత్సాన్ని కళ్ళారా చూసిన ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయినాయి. భారత్ దగ్గర ఇలాంటి మిసైల్స్ ఉన్నాయని చెప్పి క్యూ కడుతున్నాయి. మన మిసైల్స్కి డిమాండ్ విపరీతంగా పెరిగింది. ప్రపంచ దేశాలు క్యూ కట్టి మాకు కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాయి. ఇది బీజేపీ యొక్క గొప్పతనం. మన పన్నులని, మనం కట్టినటువంటి పన్నుల్ని బీజేపీ ప్రభుత్వం దేశానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఆయుధం పైన పెట్టుబడి పెట్టి డెవలప్ చేసి ప్రపంచ దేశాలలో ఈరోజు బీజేపీ పాకిస్తాన్ దంచి కొడితే ప్రపంచ దేశాలు పరిశాన్ అయిపోయినాయి. వాటి కోసం, ఆయుధాల కోసం ఇప్పుడు క్యూ లైన్ కడుతున్నాయి. ఇది కావాలి మనకి. పెట్టుబడులు ఆటోమేటిక్ వచ్చేస్తున్నాయి. జై హింద్, జై భారత్.